హాయ్ అండి, welcome to my channel. ఈరోజు జొన్న పిట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది పాతకాలం నాటి వంట, ఎముకలకు చాలా పటిష్టమైనది. మన అమ్మమ్మ వాళ్ళు అయితే ఎక్కువగా చేసుకుంటారు. ముందుగా జొన్నలను అయితే ముందు రోజు నానబెట్టుకోవాలి. తర్వాత నానిన జొన్నల్ని నీరంతా పోయేటట్టు ఒక గిన్నెలోకి తీసుకొని వడకట్టుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరి యాలకులు తీసుకొని ఈ రెండింటిని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నీళ్ళు వడిచిన జొన్నల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం తీసుకొని ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మెత్తగా అయితే పట్టుకోకూడదండి, కొంచెం బరకగానే ఉండాలి. అలా ఉంటేనే మనకి జొన్న పిట్టు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పాతకాలంలో అయితే ఎక్కువగా చేసుకునే వాళ్ళండి. అప్పట్లో అన్నము అంతా సరిగా ఉండేది కాదు కదా, మనకి ఏదైనా తీపి తినాలనిపిస్తే అప్పుడు ఇలా చేసుకునే వాళ్ళంట. ఇది మా అమ్మ అయితే నాకు నేర్పించింది, అందుకే మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మిగతా నేను మిగతా జొన్నలను కూడా అదే విధంగా చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. తర్వాత మనం ముందుగా యాడ్ చేసుకున్న మెత్తగా చేసుకున్నటువంటి కొబ్బరి యాలకుల పొడి కూడా తీసుకొని అది కూడా కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు టేస్ట్కి తగ్గట్టు తీపి చూసుకోండి. మీరు తీపి సరిపోకపోతే ఇంకొంచెం బెల్లం మెత్తగా నలగొట్టి అలా మిక్సీ మిక్సీ అయిపోయినా వాటిలో కలుపుకోవచ్చు. తర్వాత ఒక తడి క్లాత్ మీద ఇదంతా పరుచుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆవిరి మీద ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉండే జొన్న పిట్టు అయితే రెడీ అవుతుందండి. ఇది నెయ్యి కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆడపిల్లలకి పెడితే చాలా మంచిదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.